జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu YouTube ఛానల్కి స్వాగతం. గృహ నిర్మాణానికి కొలతలు ఉండవలెనా అంటే మెజర్మెంట్స్ అనేవి గృహ నిర్మాణానికి కంపల్సరీనా అని కనుక మనం ఆలోచించినట్లయితే మనకు వాస్తుశాస్త్రంలో ప్రతి ఒక్కరికి కూడా అందరికీ అర్థమయ్యే రీతిగా కనుక మనం చెప్పాలి అంటే, ఏదైనా కానీ ఉదాహరణకు ఒక మనిషి స్వరూపాన్ని మనం తీసుకున్నాం అనుకోండి. ఆ స్వరూపంలో భగవంతుడు మానవుని సృష్టించినప్పుడు ఒక కొలబద్ద ఆధారంగా, ఒక కొలత ఆధారంగా సృష్టిస్తాడు. ఒక మనిషి ఎత్తు కనుక తీసుకుంటే 5 అడుగులకి, ఆ 5 అడుగులు ఉండేటువంటి మనిషి ఎత్తులో చేతులు ఎంత పొడవు ఉండాలి, కాళ్ళు ఎంత ఉండాలి, శిరస్సు ఎంత ఉండాలి, కంఠం ఎంత ఉండాలి, భుజాలు ఎక్కడి వరకు తీసుకోవాలి, కళ్ళు పెద్దవి ఉండాలా చిన్నవి ఉండాలా, ఈ విధంగా ఇవన్నీ కూడాను సృష్టించడం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాగనే ప్రతి మనిషికి కూడాను గుండె అనేది ఉంటుంది. మామూలుగా గుండెకి మెజర్మెంట్ చెప్పండి అంటే మన డాక్టర్స్ చదువుకున్న వాళ్ళు అయితే కనుక, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయితే ఓకే ఇంత ఇంత డయామీటర్లో ఉంటే దీంట్లో 4 గదులు ఉంటాయి, ఇట్లా ఉంటుంది, బ్లడ్ ఇట్లా వెళ్తుందని చెప్తారు. చదువురాని వాళ్ళు కనుక గుండె ఏ విధంగా ఉంటుంది, ఇది ఎంత షేప్లో ఉంటుంది అంటే, ఎంత కొలతలో ఉంటుందంటే, ప్రతి మనిషికి తన యొక్క కుడి చెయ్యి కనుక ముడిచి ఇట్లా కనుక చూపిస్తే ఇది ఎంత షేపులో అయితే ఉంటుందో ఎగ్జాక్ట్గా ప్రతి మనిషికి కూడా అదే షేపులో ఉంటుంది. అంటే చిన్నపిల్లవాడిని చూపిస్తే చిన్నగా ఉందనుకోండి, అతను పెద్ద అయిన తర్వాత మళ్ళీ అతన్ని అడిగితే అతను చూపిస్తే అంటే చేతి పిడికిలి గనక పెరిగింది అంటే అతనికి ఆటోమేటిక్గా గుండె సైజు కూడా పెరుగుతుంది, అది దాటి ఇంకా వెళ్ళదు. దీనికంటే కూడా ప్రమాణం ఇది పెరుగుతుంది అంటే కనుక మన శరీరంలో అనారోగ్యం మొదలైనట్టే. అట్లాగనే ప్రతి స్థలములో కూడాను గృహ నిర్మాణానికి కొలతలు ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. మనం ఇక్కడ ఇమేజ్ తీసుకుంటే చూసుకున్నట్లయితే ఈ కొలతల్లో మనకు చాలామంది అడుగుతూ ఉంటారు, మాకు కూడా అపాయింట్మెంట్స్ వాళ్ళు కూడా అడుగుతుంటారు, ఏమండి మా కొలతలు 30 బై 40, 70 బై 20, 18 బై 44 ఇట్లా చెప్తుంటారు రకరకాలుగా. మా కొలతలు ఇవ్వండి, మాకు ఒకసారి మీరు కంప్యూటర్లో పంపిస్తే మేము ఇల్లు కట్టుకుంటామని. అది చాలా చాలా పొరపాటు. ఎందుకంటే స్థలంలో కనుక మనం ఈ విధంగా కనుక మెజర్మెంట్స్ తీసుకున్నట్లయితే, మేము డైరెక్ట్గా లైవ్కి వచ్చి మెజర్మెంట్స్ తీసుకుంటే, అంటే ఏ స్థలమైనా, పొలమైనా కావచ్చు, రేకుల షెడ్ అయినా కానీ, నిర్మాణంలో ఉన్న గృహమైనా కానీ, నిర్మాణం చేయవలసినటువంటి గృహానికి సంబంధించిన స్థలం కానీ, నూతన గృహ నిర్మాణానికి ముందు కానీ కొలతలు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా ఎటువంటి సిద్ధాంతి అయినా, సిద్ధాంతులు కూడా మనం చెప్తున్నాం, హైలైట్ చేస్తున్నాం, ఎటువంటి గురువు గారైనా కానీ తప్పకుండా ఆయన ప్రత్యక్షంగా ఆ స్థలానికి వెళ్ళి మెజర్మెంట్ తీసుకొని యాక్యురేట్గా ఎన్ని డిగ్రీల్లో ఉన్నది అనేది చూసిన తరువాత మనం దానికి సంబంధించినటువంటి సరి అయినటువంటి ఆయ నిర్ధారణ చేసి గృహ నిర్మాణాన్ని ప్రారంభిస్తాం. అంటే స్థలము అనేది చూడకుండా కొలత ఇవ్వటం కుదరదు అనమాట. ఎట్లా కుదురుతుంది? యజమాని అనుకుంటాడు, ఏమండి మా స్థలం 30-40 ఉందండి, దాని తూర్పులో ఉందండి అంటాడు. మేము అక్కడికి వెళ్ళేసరికి అది 30-40లోనే ఉంటుంది, ఉండటం 30-40, కానీ ఆ 30-40లో తూర్పు ఎన్ని డిగ్రీలు అనేది తెలియదు ఒకటి. రెండోది, మన స్థలానికి పక్కన ఉండే స్థలాలు ఎంతెంత భాగాల్లో వచ్చినాయి. పక్కవాడి ఇల్లు కనుక సగంలో 30లో 15 దగ్గరకు వచ్చి ఆగింది అనుకోండి, మనం దాన్ని పారు కూడా చెక్ చేయాలి. మనం 15 అడుగుల దగ్గర మన పిల్లర్ ఎక్కడ పడుతుంది, ఇవన్నీ కూడా మొత్తం యాక్యురేట్గా చూడాలి. కనుక గృహ నిర్మాణానికి కొలతలు అనేది చాలా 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 ఇంపార్టెంటు. ముఖ్యంగా వాస్తు శాస్త్రానికి గుండికాయ లాంటిది గణితం. మేము ఆ గణితం ఆధారంగానే కొలతలు, అడుగులు, అంగుళాలు, పరకలు, నూలు, యవలు, చివరిది ఐదోది, ఆ యవల వరకు కూడాను మేము తీసుకొని తద్వారా ఆ యొక్క గృహ యజమానికి ఎంత బలంగా ఉండే విధంగా మనం గృహాన్ని నిర్మించాలో చూసి, ఎంత ఖాళీ స్థలం అంతా ఆ గృహానికి బలం వస్తుందో చూసి కొలతలు ఏర్పాటు చేస్తూ ఉంటాం. కనుక గృహ నిర్మాణానికి గణితం అనేది చాలా ఇంపార్టెంటు. ఆ గణితం లేనటువంటి గృహాలకి మనం అనుకుంటూ ఉంటాం, చాలామంది చెప్తారు, ఏమండి మా ఇంటికి మేము గణితం ఏం చూడలేదు, మామూలుగా పెట్టుకుంటూ వెళ్ళామని. అది ఎప్పుడో ఒకప్పుడు కొంత ఇబ్బందిని కలగజేస్తూనే ఉంటుంది, ఏదో ఒక విషయంలో వైబ్రేషన్ వస్తూ ఉంటుంది. కనుక మనం ఆ కొలతల్ని మనం ప్రాముఖ్యతగా తీసుకోవడం అనేది మంచి పద్ధతి. అదేవిధంగా సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడాను మీకు ఇమేజెస్ ద్వారా చూపిస్తున్నాం. త్వరలో కూడాను డ్రాయింగ్ అనేది స్టార్ట్ అవుతుంది మన ప్రోగ్రాంలో. అంటే ప్రత్యేకంగా ఇప్పుడు నేను ఇమేజ్ చూపించడమే కాదు, మేము డ్రాయింగ్ గీసి మెజర్మెంట్ ప్రకారంగా ఆ డ్రాయింగ్ కూడా మేము లైవ్ చూపిస్తూ ఉంటాము. అవన్నీ మీకు కావాలంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్ టు డేట్ వస్తూ ఉంటుంది ప్రతిరోజు. తద్వారా వాస్తుని గురించి అనేక విశేషాలు మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.